హలో నమస్తే, ప్రైజ్ the lord. ఈరోజు వామన్నం చేస్తున్నానండి. దానికి కావాల్సిన వస్తువులు ఆవాలు, పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు కొన్ని, మజ్జిగ మిరపకాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ అన్నమాట. అలాగే దీంతోపాటు వాము, మెయిన్ దీనికి వామే కదా అండి, వాము కావాలి. ఒక గ్లాస్కి ఒక టీ స్పూన్ తీసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక టీ స్పూన్ వాము తీసుకొని రాళ్ళు అవన్నీ లేకుండా కొంచెం శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. వాము వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కదండి ఆరోగ్యానికి. కడుపు నొప్పికి అట్లాగా, అంటే కఫానికి, గుండెలో నిమ్ముకి, డైజెషన్ అవ్వకపోయినా వాము వాడతాం కదా. చాలా రకాల అనారోగ్య సమస్యలకి మనం వామును వాడతాము. అలాగే ఈ వాముతో ఈ వామన్నం అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మజ్జిగ మిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి మొత్తం. ఇది లేకుంటే మీరు ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చు. తర్వాత పచ్చిమిరపకాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి ఒలిసి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లిపాయలు, వాటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. అట్లా కట్ చేయడం వల్ల అది మంచిగా నూనెలో ఫ్రై అయ్యి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లిపాయలన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా ఒక పక్కకి పెట్టుకుందాము. ఈ వెల్లుల్లిపాయల వల్ల చాలా లాభాలు ఉన్నాయి కదండి ఆరోగ్యపరంగా. అలాగే ఒక బాండి తీసుకొని దానిలో ఒక ఆయిల్ వేసి అది కొంచెం వేడెక్కిన తర్వాత దానిలోకి కాస్త నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వల్ల ఈ వామన్నానికి రుచి ఇంకా పెరుగుతుంది కాబట్టి కాస్త నెయ్యి వేసుకుందాము. ఈ నెయ్యి కూడా కరిగిపోయిన తర్వాత ఇది పక్కన వేడిగా అవుతూ ఉంటుంది. ఒక పక్కన మనము వాముని శుభ్రంగా కడిగి పెట్టుకుందాము. ఒక రెండు స్పూన్లు వా వాము తీసుకున్నా నేను. దీన్ని నీళ్ళల్లో ఒక రెండు మూడు సార్లు కడిగేసి పక్కకు పెట్టుకుందాం అన్నమాట. తర్వాత బాండీలో నూనె వేడెక్కిన తర్వాత కొన్ని వేరుశనగ గుళ్ళు వేద్దాము. వేరుశనగ గుళ్ళు కాకపోయినా మీకు వేరే ఏదైనా జీడిపప్పు, బాదం అట్లాగా ఏదైనా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ వేరుశనగ గుళ్ళు మంచిగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు ముక్కల్ని కూడా వేసుకోవచ్చు చిన్న చిన్నగా కట్ చేసి. లేకపోతే ఏమవుతుందంటే ముందు వేయడం వల్ల జీడిపప్పు మాడిపోతుంది. కాబట్టి వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాతే జీడిపప్పు వేయండి. తర్వాత కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు వేయండి. నేనైతే ఒట్టి వేరుశనగ గుళ్ళే వేసాను. పచ్చిశనగపప్పు కూడా కొంచెం ఫ్రై అయినాక మినప్పప్పు, ఆవాలు వేసి మంచిగా సిమ్లో అండి మంచిగా ఫ్రై అవనిద్దాం. తర్వాత వెల్లుల్లిపాయ ముక్కలు వేద్దామండి. వెల్లుల్లిపాయ ముక్కలు ఈ నెయ్యిలో బాగా వేగితే మంచి రుచి వస్తుంది దానికి. వెల్లుల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి తర్వాత పచ్చిమిరపకాయలు వేద్దాము. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేగాలండి, ఆ కారం ఆ నూనెలోకి దిగే వరకు వేయిద్దాము. నెయ్యిలో వేగడం వల్ల మంచి సువాసన వస్తుంది. తర్వాత ఈ చల్లమిరపకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి మంచిగా వేయించుకుందాం. ఇవి త్వరగా మాడిపోతాయి అన్నమాట, అందుకని కొంచెం లాస్ట్లో వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత సిమ్లోనే వేయించాలండి. ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకు వేద్దాం. కొంతసేపు మంచిగా కలయి పెడదాం అన్నమాట సిమ్లో పెట్టి. ఆల్రెడీ ఇది చిన్న స్టవ్వే అయినా నేను ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టాను. మంచి వాసన వస్తుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఆరోగ్యానికి మంచిది, రుచి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి దీన్ని. తర్వాత మనం కడిగి పెట్టుకున్న వాము ఉంది కదా అండి, కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా పక్కన ఆ వాము, ఆ వామును తీసుకొచ్చి ఇదిగోండి ఇలాగ నేను టీ ఫిల్టర్లో వేసి వడకట్టాను. వాము పోతుంది కదండి త్వరగా వేళ్ళ మధ్యలో నుంచి కూడా, అందుకని వడకట్టి వేసాను ఆయిల్లో. ఈ వాము కూడా మంచిగా వేగాలండి. చూడండి ఎంత బాగా వేగుతుందో. ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగానే వండి పెట్టుకోవాలండి అన్నం. పక్కన వండి పెట్టుకున్న అన్నం అంటే ఒకటికి రెండు నీళ్ళు వేసి వండి పెట్టుకున్న అన్నం, మీ బియ్యాన్ని బట్టి అండి. అన్నం మెత్తగా అయిపోతే అంత టేస్ట్ రాదు, కొంచెం పొడి పొడిగానే ఉండాలి. పులిహోర చేసుకుంటాం కదండి అలాగ రైస్.
వండి పెట్టుకున్న అన్నాన్ని ఇప్పుడు ఈ తాలింపులోకి వేసి కలుపుకుందాం. ఇది ఇది మొత్తం ఒకసారి ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన ఉన్న వండి పెట్టుకున్న అన్నాన్ని తీసి దీనిలోకి కలుపుదామన్నమాట. మీకు ఎంత అవసరమో అంత అన్నం వేసి మంచిగా ఈ తాలింపులో అంతట్లో కల్ కలిసే వరకు కలపండి. స్టవ్ అయితే సిమ్లోనే ఉండాలి. అన్నం అంతా గడ్డలు లేకుండా మెత్తగా చేసుకోవాలి. అంటే చక్కగట్టితో మెత్తగా చేస్తే అన్నం అంతా విడిపోతుంది అనమాట. విడిపోయేలాగా మెత్తగా చేసి బాగా కలపాలి. ఆఖరిలో ఉప్పు వేద్దామండి. ఇదంతా మంచిగా కలిపేసిన తర్వాత ఈ వాము అన్నము మొత్తం కలిసిపోవాలి. తాలింపు మొత్తం అన్నంలోకి కలిసిపోయిన తర్వాత లాస్ట్లో కాస్త ఎంత అవసరమో అంత ఉప్పు వేసి ఒకసారి రుచి చూసిన తర్వాత అప్పుడు ఆపేద్దాం స్టవ్. ఇది మొత్తం కలిపి కలపాలి. ఒకవేళ మీ ఇంట్లో కనుక చేస్తే ఈ వామన్నాన్ని మీరు ఎలాగ చేస్తారో కామెంట్ చేయండి. దీనికి సరిపడా ఉప్పు వేసి కలుపుదాము. కొంచెం బాగా అన్నం అంతా కలిసేలాగా ఉప్పుని కలపాలండి. ఇంకా అంతే, ఉప్పు వేసుకుని కలిపేస్తే వామన్నం సిమ్లో రెండు నిమిషాలు ఉంచేసి.
కలిపి ఆపి వడ్డించండి. ఎంతో రుచికరమైన వామన్నం రెడీ.